శ్రావణ మంగళవారము సంకష్టహార చతుర్థి. మంగళవారం రోజున సంకష్టహార చతుర్థి వచ్చిందనుకోండి, దాన్ని అంగారక సంకష్టహార చతుర్థి అంటారండి. ఈ చతుర్థి రోజున మనము గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించామనుకోండి, సకల దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా జాతకంలో దోషాలు ఉన్నాయని చెప్పేసి బాధపడేటువంటి వాళ్ళు ఈ అంగారక చతుర్దశి రోజున గణపతిని పూజించండి. ఈ రోజున ఆడవాళ్ళు ఈ కూరను వండినట్లయితే ఊహించని సంపదనైతే పొందుతారు. ఈ సంకష్టహార చతుర్థి రోజున ఈ కూర వండినా తినినా కోటి జన్మల పుణ్యం అయితే మనకి కలుగుతుందండి. ఈ కూర తింటే చాలు మీకున్నటువంటి కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. శరీరానికి నూతన శక్తి అనేది వస్తుంది. ఈ కూర తిన్నారనుకోండి, మీ యొక్క ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున అండ్ అలానే శ్రావణ మంగళవారం కూడా ఈ రోజున ఈ విధంగా చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, కోటేశ్వరులు అయ్యే యోగం కలుగుతుందని చెప్పేసి చెప్పవచ్చండి. ఈ శ్రావణ మాసంలో మంగళవారం గౌరీ వ్రతం చేసుకుంటాం. అలానే ఈ చతుర్దశి రోజున అంటే ఈ అంగారక సంకష్టహర చతుర్థి మంగళవారంతో కూడి వచ్చింది కాబట్టి దీన్ని మనం అంగారక సంకష్టహర చతుర్థి అంటామండి. ఈ రోజు ఈ రెండు విశేషాలు ఉన్నాయండి. ఈరోజు చాలా చాలా ప్రత్యేకం అని చెప్పేసి మనం చెప్పవచ్చండి. ఈరోజు ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా కోటేశ్వరులు అయ్యే యోగం వస్తుంది. అంతేకాదండి, ఈరోజు ఈ కూర తినటం వల్ల గణపతి అనుగ్రహం కలుగుతుంది. శరీరంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ అనేది కలుగుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకష్టహర చతుర్థి రోజున మనం ఏ కూర వినాలి, ఏ కూర వండితే విశేష ఫలితం కలుగుతుంది, ఆయురారోగ్యాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవతలందరిలో కూడా తొలి పూజ అందుకునేది ఎవరండి? మన విఘ్నేశ్వరుడు. పూజ ఏదైనా సరే ముందుగా మనం విఘ్నేశ్వరుని పూజించిన తర్వాతనే కదా మిగిలిన పూజ చేస్తాం. మానవుల యొక్క కష్టాలను గట్టెక్కించేటువంటి ఈ వ్రతం సంకష్టహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథుల్లో ప్రధానమైనది ఏంటండి? చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజని రెండు రకాలుగా చేస్తారండి. ఒకటి వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య రోజు వచ్చేటువంటి చతుర్థి రోజున చేసేటువంటి వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి వ్రతాన్ని సంకష్టహర చతుర్థి అని చెప్పేసి, లేకపోతే సంకష్టహర చతుర్థి అంటారండి. ఇందులో మనం వరద చతుర్థి అనేటువంటిది వినాయక వ్రతంగా మనం వినాయక చవితి రోజునైతే ఖచ్చితంగా చేస్తూ ఉంటాం అందరం. సంకటాలను తొలగించేది సంకష్టహర చతుర్థి అండి. ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల ఏంటంటే మనకున్న అన్ని కోరికలు తొలుగుతాయి. మనం ఏదైనా పనులు చేయాలంటే ఆ పనులు అవ్వకపోయినా కూడా ఈ పూజ చేస్తే చాలండి. ఈ రోజున వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అంటే చాలండి. ఆ అందరినీ అక్కున చేర్చుకుని నిండు మనస్సుతో ఆయన మనల్ని అనుగ్రహిస్తాడండి. ఏ కార్యమైనా సరే నిర్విఘ్నంగా జరిగేందుకు ఎళ్ళవేళలా తోడు ఉంటానని చెప్పేసి అభయాన్ని ఇస్తారండి ఆ స్వామి. అందుకే ఏ పనైనా సరే వినాయకుని పూజతో చేయాలి. బుద్ధి బలంతో చేస్తే మనకి విజయం కలుగుతుందని చెప్పి చెప్పడానికే మన జీవితమే ఉదాహరణ. ఆయన రూపం గొప్ప పాఠం అని చెప్పేసి చెప్తారు. సూర్యుడు నమస్కార ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు. ఈరోజు ఆయనకు ఎంతో పవిత్రమైనటువంటి చతుర్వ్రత తర్పణం చేశామనుకోండి, ఆయుష్, బుద్ధి, యశస్సు, ఐశ్వర్యం, ధనం, భుక్తి, ముక్తి, యుక్తి ఇవన్నీ కలుగుతాయని చెప్పేసి చెప్తారండి. గణేశుని యొక్క దేహం విలక్షణం. బాహ్య సౌందర్యం కంటే కూడా ఆత్మ సౌందర్యం అనేది చాలా మిన్నని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. పార్వతీపుత్రుడైనటువంటి విఘ్నేశ్వరుని ముఖ్యంగా మనం గజానుడు అనేటువంటి పేరు పెట్టాలండి. ముందుగా గణేశుడు, తర్వాత విఘ్నాధిపత్యాన్ని స్వీకరించి భక్తుల మెప్పును పొందారు. నైవేద్యంగా పెట్టిన కుడుములు, ఉండ్రాలను ఆయన స్వీకరిస్తారండి. ఆయన మహిమ ముల్లోకాలకు తెలియచి సర్వజనులతో కీర్తించబడింది. శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడే వినాయకుడిని పూజించారు అంటే వినాయకుని యొక్క శక్తి ఎంత గొప్పదండి. మనస్సులో తలచినటువంటి కార్యాలను ఆ వినాయకుడు నెరవేరుస్తారని దేవతలు నమ్మేవాళ్ళు. ఇటువంటి గొప్పతనం వల్లనే ఆయన సిద్ధి వినాయకుడు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడిని ప్రసన్నం చేసుకున్నాం అనుకోండి, మనం ఎలా పూజ చేయాలి అంటే తెలుసుకుందాం. మనం 3, 5, 11, 7 అలా ఈ నెలల్లో వరకు చేస్తారని దీన్ని బహుళ చవితి రోజున స్టార్ట్ చేయాలి. వ్రతాచరణం చేసినటువంటి రోజున మనం ఎర్లీ మార్నింగ్ లేచి ప్రాతకాలంలోనే రెడీ అయిపోయి స్వామిని పూజించాలి. తెలుపు లేక ఎరుపు లేకపోతే పసుపు ఈ క్లాత్లో ఏదో ఒకటి తీసుకోవాలండి. దాన్ని ముందు పెట్టుకొని దాని మీద ఆ క్లాత్ మీద 3 గుప్పెళ్ళ బియ్యాన్ని పోయాలండి. తర్వాత తమలపాకు వేసుకోవాలి. దాంట్లో 2 ఎండు ఖర్జూరాలు, వక్కలు, దక్షిణ ఇవన్నీ పెట్టి మనసులోని కోరికను తలుచుకొని మూట కట్టాలి. సంకష్ట నాశన గణపతి స్తోత్రం, సంకటహర చతుర్థి వ్రతము చదువుకోవాలండి. ఆ మూటను ఆ స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేక పళ్ళు స్వామికి మనం నివేదించాలి. ఆ తర్వాత మనం విఘ్నేశ్వర ఆలయానికి వెళ్ళి 3 లేక 11 లేక 21 ప్రదక్షిణాలు అనేవి చేయాలి. ఎవరి యొక్క శక్తి కొలది గరిక పూజ చేసుకోవాలండి. వీలైతే గణపతి హోమం చేసుకున్నా కూడా చాలండి. సూర్యాస్తమయం బాగానే మనము వినాయకుడిని ఈ పటం కదపకూడదండి. తర్వాత మనం పూజ చేసి లఘువుగా పూజ చేసి తర్వాత పొద్దున ముడుపు కట్టినటువంటి బియ్యంతో ప్రసాదం చేసి దాన్ని తినాలి. అలా చేస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని చెప్పేసి చెప్తారు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ సంకష్టహర చతుర్థి రోజున ఈరోజైతే ఆడవాళ్ళు ఖచ్చితంగా దోసకాయ కూర తినాలండి. ఆ స్వామికి చాలా ఇష్టం అండి దోసకాయ అంటే. ఈ రోజున గణపతికి దోసకాయ నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత వాటిని తీసేసి మనం కూర వండుకోవాలి. దోసకాయ అనేది చాలామందికి ఇష్టం ఉండదండి, కానీ దీని యొక్క గొప్పతనం తెలిస్తే కూడా ఎవరు వదలరు. ఈ విధంగా దోసకాయకి చాలా ప్రాముఖ్యత అయితే ఉందండి. అజ్ఞానం వలన, మోహం వలన బంధాల్లో చిక్కుబడి తానుగా సులభంగా మనిషి అనేవాడు బయటపడలేడు. అందుకే ఆ అజ్ఞానం నుంచి రక్షించి జ్ఞానాన్ని ప్రసాదించి సులభంగా పరమపదం చేరుకునేటువంటి మార్గం స్వీకరించేలాగా తన బుద్ధిని ప్రచోదనం చేయమని చెప్పి ప్రార్థిస్తూ అందుకు సంకేతమైనటువంటి దోసకాయను విఘ్నేశ్వరునికి సమర్పిస్తారని. ఈ పండులో అంతటి ప్రాముఖ్యత లేకపోయినప్పటికీ దీన్ని ప్రత్యేకంగా విఘ్నేశ్వరునికి నివేదించాలని. ఎందుకండి అంటే భవబంధాల నుంచి విడిపడడం చాలా ఇష్టం. నా తల్లి, నా తండ్రి, నా భార్య, నా పిల్లలు, నా అన్నయ్య, నా అక్క, తమ్ముడు, నా చెల్లి, ఇలా ప్రతి బంధాన్ని కూడా నాది అనుకుంటూ కాలం ఉన్నంత వరకు కూడా ప్రాకులాడుతూనే మన జీవితం సరిపోతుంది. ఈ బంధాలే పరమపదం చేరుకోవడానికి అడ్డంకులండి. ఇవే మనకి విఘ్నాలు. ఈ విఘ్నాలను తొలగించుకోవడం విఘ్నాధిపతి అనేటువంటి విఘ్న నాయకుడిని పూజించాలండి. దోసకాయలాగా తేలికగా ఈ భవబంధాల నుంచి విముక్తిని చేయమని చెప్పి ప్రార్థిస్తూ అందుకు ప్రతీకగా దోసకాయను నివేదించమని చెప్పేసి చెప్తారు పెద్దలు. ఇలాంటి దోసకాయను సంకష్టహర చతుర్థి రోజున గణపతికి కనుక మనం సమర్పించి ఆ తర్వాత ఆ కాయని కూర రూపంలో తింటే సకల శుభాలు కలుగుతాయి. దోసకాయ తినడం వలన కూడా మన శరీరానికి మంచి జరుగుతుందండి. ఈ కూర తినటం వలన ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా. ఈ విధంగా ఈ కూర తిన్నామంటే మనకు విశేష ఫలితం కలుగుతుందండి ఈ రోజున. మీకు కనుక వీడియో నచ్చిందనుకున్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you so much.